మలిదశ తెలంగాణ ఉద్యమకారులకు ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం 250 గజాల ఇంటి స్థలం, రైల్వే పాసులు, బస్ పాసులు, హెల్త్ కార్డులు, ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగాలు ఇవ్వాలని నల్గొండ ఉద్యమకారుల వేదిక నాయకులు తాజుద్దీన్ ముస్తఫా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం నల్గొండ పట్టణంలోని ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సైదులు, నరసింహారెడ్డి, వెంకటరెడ్డి, యాదగిరి, కవిత తదితరులు పాల్గొన్నారు.
మైక్ పెట్టుకో, మైకు మన మొహాన్ని కట్టం పెడతావు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.